కరీంనగర్ జిల్లా వీణవంక మండలం నర్సింగపూర్ గ్రామంలో రైతులు రోడ్డెక్కారు. వరిధాన్యం తూకం వేయడానికి స్థానిక హమాలీలు ఎక్కువ డబ్బులు డిమాండ్ చేస్తున్నారని, బీహార్ రాష్ట్రానికి చెందిన హమాలీలతో తూకం వేసుకుంటే పోలీసులు అడ్డుకుంటున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. వీణవంక మండలం నర్సింగపూర్ గ్రామంలో అన్నదాతలు ఆగ్రహించారు. ఇప్పటికే మోందా తుఫాన్ ధాటికి పంటలు నష్టపోయామని, దీనికి తోడు స్థానిక హమాలీలు వరిధాన్యం తూకం వేయడానికి డబ్బులు అధికంగా డిమాండ్ చేస్తుండటంతో బీహార్ హమాలీలతో వరిధాన్యం తూకం వేసుకుంటుంటే పోలీసులు వచ్చి అడ్డుకున్నారని ధాన్యం బస్తాలతో రోడ్డుపై బైఠాయించి పోలీసులకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అయితే పోలీసులు మాత్రం స్థానిక హమాలీలు నిన్న పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారని, గొడవ జరగకుండా అక్కడికి వెళ్లామని, తామేమీ అడ్డుకోలేదని రైతులు అపార్థం చేసుకున్నారని, రైతులకు విషయం చెప్పి ధర్నా విరమింపజేశామని అంటున్నారు.
వాళ్ళ ఆవేశ కట్టలు వాళ్ళ ఆవేశ కట్టలు వాళ్ళ ఆవేశ కట్టలు తెంపుకోవడానికి కారణమేంది? ఆవిడ కాదు, ఒక్కొక్క రకాల వర్షాల కోసం చాలా ఇబ్బందులు పడుతుంటే అమాలి వాళ్ళు మేము రేటు పెంచుతామని అని చెప్పి రేటు పెంచితేనే కాంటాలు జరుపుతాం, లేదా జరపం అని చెప్పి స్ట్రైక్ దిగడం దిగడం జరిగింది. వాళ్ళు రైతులంతా బాధపడుతుంటే ఏం చేసిందంటే వాళ్ళ ఇంటికి పోయి చాలా బతలాడడం జరిగింది. మధ్యలో కూడా చాలా ఒక ఐదారు పెద్ద మనుషులు మా విలేజ్లోకి వెళ్ళి ఐదు వందల మందిలో ఒక ఐదారు పది మంది పోయి మీరు వెయ్యండి, ఏమైనా తేడా ఉంటే ఐదు రూపాయలు నాలుగు రూపాయలు అక్కడ మాట్లాడదామన్నా లేదు లేదు మీరు పెంచితేనే వేస్తామంటే రైతులంతా ఉమ్మడిగా వచ్చి లేదు లేదు మా బతుకులేంది, ఎప్పటికి ఇదే బెదిరింపుడా, మా పరిస్థితి ఏం చెప్పి ఆలోచించి వీళ్ళంతా బీహార్ వాళ్ళ కోసం ట్రై చేసి జిల్లా అధ్యక్షుడు వచ్చినా మాట్లాడినా వినలేదు. ఏ పిల్లి రవి వచ్చి మాట్లాడినా కానీ ఏ మీరు చెప్పిన అయినా అని వాళ్ళని కూడా రిటర్న్ పంపడం జరిగింది. వాళ్ళు ఒక మాట మాకేమి ఇచ్చిందంటే రెడ్డి సాబ్ మేము ఏం చేయలేము, రైతులకు మేము కూడా నష్టపోతాను, వాళ్ళకి ఏం చెప్పలేకపోతున్నాం, కాబట్టి మీ ఇష్టం ఉన్న పని వాళ్ళతో నేర్చుకోవచ్చు అంటే వాళ్ళు సప రైతులు అనేటోళ్ళకు సపోర్ట్ చేస్తేనే మేము అందరం పోయి ఆ, ఏది బీహార్లో తీసుకురావడం జరిగింది. వాళ్ళతో కాంటాలు జరుగుతుంటే ఈరోజు వచ్చి హండ్రెడ్కి ఏమో డైల్ చేసిండట, పోలీసులు వచ్చి రావడం ఇట్లా ఇదంతా గొడవ జరిగింది. మేము బీహార్ వాళ్ళతో ఎంచుకుంటున్నాం. ఎక్కడైతే రైతు అనే క్యాండిడేట్ ఎక్కడైతే అనుకూలంగా ఉంటుందో అక్కడ పని చేసుకోవడానికి ఆస్కారం ఉన్నది. త్రూఅవుట్ రాష్ట్రంలో ఎక్కడైనా ఎవరైనా ఎక్కడికైనా పని పోవచ్చు, ఎక్కడైనా బతకవచ్చు. కాబట్టి వాళ్ళని తీసుకొచ్చి మేము ఇవాళ ఈ గొ- గొ- ఈ గొడవ కారణం కేవలం హమాలి వాళ్ళే. అదే రేటుకు పాత రేటుకు కనుక కరీంనగర్ రీజన్లో ఉన్న లిస్టు ప్రకారం మేము పని చేసి వస్తా అంటే ఆ, ఆ లిస్టు కూడా మేము రాసిస్తే మా రైతులంతా వాళ్ళు కూడా ఒప్పుకుంటారు. ఇది పద్ధతి. ఇది అనవసరంగా రైతులను ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదని నేను ఒప్పుకుంటున్నా. ఎందుకు?
మాకు వేయండి సార్లు, మాకు వేయండి, మరి వడ్లు తడుతున్నాయి, మొలకలు వస్తున్నాయి, పుణ్యం ఉంటుంది, మీకు దండం పెడతామని చెప్పి కూడా అన్నాం. పదిహేను రోజుల ఐదుగురు మనుషులు రోజుకు వేస్తే పదివేల రూపాయలు వరదలకైనాయి, పదివేల రూపాయలు నేర్పినందుకైనాయి, మొలకలు వచ్చినాయి. వాడు సీడోడు తీసుకొని అంటాడు. రైతులు అంటే మూర్ఖుడు, అది చదువున్నా చదువురాని మూర్ఖులు. అట్లాంటిది మేము ఆరుగాల కష్టపడి మీద ఇరవై క్వింటాలు లాస్ అయినాయి మాకు. అయినా అయితే వాళ్ళ తోలికి ఎందుకని మేము ఇక మా సాగు మేము చేస్తామని మేము దయచేసి మేము బీఆర్ఓలో తీసుకొచ్చి మేము వేసుకుంటారు. వేసుకుంటా అంటే మరి పోయి చెప్పుర్రా, మరి రైతుల సమస్య అది మాది కాదని చెప్పుర్రి, పైసలు మీరు ఇచ్చినా కూడా మా పైసలే పోతున్నాయి కదా, మీరు అట్లాంటివి చేసి మీరు ఏమైనా ఎక్కువ తక్కువ అంటే మాత్రం మంచిగా ఉండదు, మీరు పోయి మాట్లాడి చెప్పినారు, ఇటుకే సార్ రమ్మను అని అని చెప్పినాం. అంతే అంతలో కానిస్టేబుల్ వచ్చిండు, ఆపిండు. ఆపితే ఏమైంది అంటే సార్ మీరు దయచేసి మేము రైతులు, బక్క రైతులు, సామాన్య రైతులము కాబట్టి మీరు దయచేసి మీరు ఇది ఆపకండి పోరు సార్ అని అంటే, లేదు సార్ చెప్పిండు, పై ఆఫీసర్ చెప్పినాక నేను వినవలసిందే అన్నాడు. సరే ఎంతసేపు ఉంటారో ఉండుర్రి ఆయన దానికి అని రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేయవలసి వచ్చింది. అంతలో ఎస్ఐ గారు కానిస్టేబుల్ కూడా చెప్పిండట, చింతల సీన్ ఫోన్ చేస్తే చెప్పిండట, ఏ రావా వేసుకొని అనవసరం ఎందుకు ఆడేందుకు అని చెప్పిండట. ఆయన వెళ్ళొచ్చిండు. నేను ఇంతలో ఆవేశం గిట్ట వచ్చి ఆటం తిరిగినాం అంతే.